హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బ్యాచిలర్స్ కోసం రైస్ కుక్కర్లో చేసుకునే వెజ్ పులావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని చేసే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసమైతే నేను బాస్మతి రైస్ని వాడుతున్నానండి. బ్యాచిలర్స్ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇది India Gate basmati rice one glass తీసుకుని నేను మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు వాటర్ వేసి కడుక్కున్నానండి. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు, నాకు ఈ రైస్ నచ్చుతాయి, అందుకే నేను ఇవే తెప్పించుకున్నాను. తర్వాత వాటి లోపల వాటర్ వేసి ఒక గంట పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దాంట్లోకి రెండు చెంచాల నూనె అలాగే ఒక చెంచా నెయ్యి వేసుకొని అది కాగిన తర్వాత దాంట్లో ఓల్ గరం మసాలా మొత్తం వేసేసి ఉల్లిపాయలు మిరపకాయలు కూడా వేసి ఒక్క ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. ఇవి ఒక్క ఐదు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లోకి నేను పుదీనా వేసుకున్నానండి. వెజ్ పులావ్లోకి పుదీనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు మనము వేయించుకోవాలి. ఇది కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్ అలాగే ఆలు వేసుకున్నానండి. మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే మన దగ్గర మటర్ ఉంటుంది కదా, మటర్ వేసుకున్న అంటే బఠానీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, దాన్ని కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని నేను వేయలేదు. ఇవంతా ఒక ఐదు నిమిషాలు మంచిగా వేగాలి. దీంట్లో నేను కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి, టేస్ట్ మంచిగా ఉంటుంది, అలాగే తొందరగా ఉడుకుతుందనమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇవన్నీ పచ్చిదనం పోయి మంచిగా వేగితేనే మనకు పులావ్ రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ వేగుతాయి, రైస్ కుక్కర్లో ఉడుకుతాయి కాబట్టి మనం వేయించుకోవడం మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. ఇలా అంతా పచ్చిదనం పోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను కొద్దిగా కరివేపాకు అలాగే ఒక చిన్న సైజు టమాటోని కూడా వేసుకున్నానండి. ఇది వేసుకొని టమాటో పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత, అంటే మనం స్పూన్తో ఇలా నొక్కితే టమాటో రెండు ముక్కలు అవ్వాలి, అలా అంతవరకు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి, మంచిగా ఉడుకుతుంది. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలోకి నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి దానికి రెండు కప్పుల నీళ్ళని తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళు కాస్త మరిగేంత వరకు పెట్టేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళతో చేస్తే రైస్ త్వరగా ఉడుకుతుంది, అలాగా పలుకు లేకుండా ఉంటుందన్నమాట. ఇవి బాయిల్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రైస్ కుక్కర్లో ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకున్నానండి.
నీరంతా తీసేసి వేసేసుకోవాలి. ఇదంతా వేసుకొని తర్వాత దీనిపైనుంచి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ఉంటుంది కదా, ఆ వెజిటేబుల్స్ మిక్చర్ మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని దీనిపైనుంచి వేసేసి ఒకసారి అంతా కలిసేలాగా స్పూన్తో కలిపేసుకోవాలండి. కలిపేసుకుంటే అన్ని వైపులా మంచిగా రైస్ అలాగే వెజిటేబుల్స్ అన్నీ కలిసిపోతాయి. ఇక్కడ చల్లటి నీళ్ళు మీరు వేసుకుంటే కొంచెం రైస్ పలుకులా ఉండిపోతుంది. అలా కాకుండా వేడి నీళ్ళు వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. దీంట్లోకి నేను పైన కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి, ఎందుకంటే పిల్లలు తినడానికి నెయ్యి ఉంటే ఇష్టపడతారు కాబట్టి. నేను వాటర్ బాయిల్ అయ్యేటప్పుడే సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు ఏం వేయలేదు. దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేసి రైస్ కుక్కర్ ఆన్ చేసి పెట్టేసుకున్నానండి. నాకైతే ట్వంటీ మినిట్స్లో రైస్ అయిందండి. నేను ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను, చూసారా ఎంత పర్ఫెక్ట్గా రైస్ అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయి. దీన్ని నేను ఇలా ప్రెస్ చేసి చూసాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా రైస్ కూడా కుక్ అయ్యింది అని. ఇలా ఘుమఘుమలాడుతూ వెజ్ పులావ్ అయితే రైస్ కుక్కర్లో రెడీ అయిపోయిందనమాట. ఇది బ్యాచిలర్స్ కోసం స్పెషల్ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చేసిన తర్వాత మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you.